గంటకు నూట ఇరవై టన్నుల క్రషింగ్ కెపాసిటీ ఉన్న అతిపెద్ద సామర్థ్యం కలిగిన ఫ్యాక్టరీ మన నంగునూరు మండలంలో రావడం నిజంగా చాలా సంతోషం. మరి ఆ ఫ్యాక్టరీ కూడా దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతో ఫ్యాక్టరీ నిర్మిస్తా ఉన్నాం. ఫ్యాక్టరీ పనులు చాలా ముమ్మరంగా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ఫ్యాక్టరీని వచ్చే ఏప్రిల్ నెల నాటికి వచ్చే ఏప్రిల్ నెల నాటికి ఫ్యాక్టరీలో క్రషింగ్ కూడా ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మన దగ్గరనే క్రషింగ్ చేసి మన దగ్గరనే నూనె కూడా తయారు చేస్తారు. అయితే ఈ తొమ్మిది నెలలు, ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం, వచ్చే ఏప్రిల్ నాటికంటే ఈ తొమ్మిది నెలలు మాత్రం ఫ్రూట్స్ ఇక్కడ కొని మరి ఖమ్మం జిల్లాలోని అశ్వరావుపేటకు తీసుకుపోవడం జరుగుతుంది. రైతులకు కొనడం ఇక్కడనే నర్మెట్టలోనే కొంటారు, ఎక్కడి దాకా కూడా రైతులు పోవాల్సిన అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా ఆయిల్ ఫెడ్ కంపెనీయే చెల్లిస్తుంది. మనం ఇప్పుడు అక్కరపల్లి నుంచి నర్మెట్టకు తీసుకుపోవడానికి ట్రాక్టర్ కిరాయి ఎంత అయితే అది కూడా ఇస్తారు. ప్లస్ గెలలకు టన్నుకు ఉండేటువంటి రేటు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ ఊరు నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటే దాని ప్రకారంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా ఆయిల్ ఫెడ్ కార్పొరేషనే చెల్లిస్తుంది. ఈ తొమ్మిది నెలలు మన దగ్గర ఫ్రూట్ కొనుగోలు చేసి ఈ ఫ్రూట్ను ఇక్కడ నుంచి అశ్వరావుపేట తీసుకుపోయి క్రషింగ్ చేస్తారు. బట్ భవిష్యత్తులో ఏప్రిల్ నెలాఖరికల్లా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలాఖరికల్లా ఫ్యాక్టరీ పనులు పూర్తి చేసి నంగునూరులోనే ఆయిల్ పామ్ క్రషింగ్ కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ ఫ్యాక్టరీలో ఇంకా చాలా కొత్తవి కూడా మనం పెట్టుకోవడం జరిగింది. ఒకటి క్రషింగ్ చేసి క్రూడ్ పామ్ ఆయిల్ తీయడమే కాకుండా మనము ఈ పామ్ ఆయిల్ రిఫైనరీ కూడా పెడుతున్నాం ఇక్కడ. రిఫైనరీ అంటే ప్యాకింగ్, దాన్ని మళ్ళీ శుద్ధి చేసి ఇక వాడుకోవడానికి సిద్ధంగా ప్యాకింగ్ చేసే మన బాటిల్ యూనిట్ కూడా నంగునూరులో మొట్టమొదటిసారిగా పెట్టబోతా ఉన్నాం. ఇది మన రాష్ట్రంలోనే మొట్టమొదటి. అంటే ఇక్కడ క్రూడ్ పామ్ ఆయిల్ క్రషింగ్ ఉంటుంది, ప్రాసెసింగ్ ఉంటుంది, ప్యాకింగ్ ఉంటుంది, మన పామ్ క్యార్నల్ ఆయిల్ మిల్ ఉంటుంది, ఆటో పవర్ జనరేషన్, ఇందులో వచ్చినటువంటి గుజ్జు నుంచి ఇక్కడ విద్యుత్ ఇక్కడే ఉత్పత్తి చేసుకునేటువంటి ఫ్యాక్టరీ కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో ఇట్లా ఈ ఇది అన్ని సౌకర్యాలతో జీరో లిక్విడ్ డిశ్చార్జ్ అంటే hundred percent pollution free, zero liquid discharge తో ఈ ఫ్యాక్టరీని రూపకల్పన చేయడం జరిగింది. మరి ఈ నర్మెట్ట ఫ్యాక్టరీకి కేవలం ఒక నంగునూరు మండలము సిద్దిపేటే కాకుండా సిద్దిపేట జిల్లాతో పాటు మన పక్కనుండే జనగామ జిల్లా, మహబూబాబాద్ జిల్లా, గద్వాల, నారాయణపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాలలో పండే ఆయిల్ పామ్ కూడా ఇక్కడికే నర్మెటకు వచ్చి ఇక్కడనే క్రషింగ్ చేస్తారు. అంటే అంత పెద్ద సామర్థ్యం, నూట ఇరవై టన్నుల సామర్థ్యంతో ఒక ఏడెనిమిది జిల్లాల్లో పండే పామాయిల్కు కేంద్రంగా ఈ సిద్దిపేట, ఈ నంగునూరు, నర్మెట కేంద్రం పనిచేయబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది మలేషియన్ టెక్నాలజీతోని ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని.